అట్లా లారెన్స్ మాస్టర్, ప్రభుదేవ్ మాస్టర్ ఎట్లయితే ఎంకరేజ్ చేశారో, మళ్ళీ బాస్ సెలెక్ట్ చేసిన పీస్ నేను, మాస్టర్ పీస్ అనమాట.
ఇప్పుడు బాస్ హుక్ స్టెప్స్ లో మీద ఒకటి జాయిన్ అయిపోయింది.
సో
సో నెక్స్ట్ ఎవరైనా దీన్ని బ్రేక్ చేసేలా కంపోజ్ చేయాలంటే కష్టమేమో అన్న.
నాకు కూడా జాయిన్ అయింది. చేయాలి, చూద్దాం మరి, చెప్పలేము. అంటే ఆయన ఏం చేసినా, ఆయన నడిస్తే కూడా ఒక స్టెప్పే కాబట్టి. బట్ ఈ మన మొబైల్ స్టెప్ అయితే మాత్రం గట్టిగా వైరల్ అయిందన్న.
మీకు పర్సనల్లీ వాట్సాప్ లో మెసేజ్ పెట్టారు కదా చిరంజీవి గారు,
నాకు కాల్ చేశారు, వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. అండ్ నెక్స్ట్ ఫ్యూచర్ సినిమా కూడా చేయబోతున్నాను బాస్ది. సో ఇక బాస్ కాంపౌండ్లో ఒక మార్క్ వేసుకున్నా కాబట్టి
అంటే ఏంటన్న ఎక్స్పీరియన్స్ ఏంటి? అంటే బాస్కే మీరు కొరియోగ్రఫీ చేయడం అనేది ఎట్లా అనిపించింది?
అన్న అదృష్టం ఇక అది చెప్తున్నా కదా, నాకు అది దేవుడిచ్చిన వరం అది. బాస్ కూడా నన్ను ట్రస్ట్ చేశారు. అట్లా ట్రస్ట్ చేసి ఈ సాంగ్ సందీపే చెయ్యాలి అని బాస్ ఎప్పుడైతే అనుకున్నారో, అదేనా ఆయన ఇన్ని సినిమాల ఎక్స్పీరియన్స్లో ఆయనకి తెలియంది ఏంటి? So already he know Sandeep can do అని. నాకే భయం భయంగా ఉండే, బట్ బాస్ ట్రస్ట్ చేశారు కాబట్టి సక్సెస్.
మీరు మీకు ఎలా అనిపించింది? మీరు కూడా కనిపించారు అండ్ మీరు ఆయన కష్టపడి చాలా వరకు మీరు పార్ట్ ఉంటారు కాబట్టి మీకు ఎలా అనిపించింది?
ఆడియన్స్ అయితే అదిరిపోతుంది అసలు, థియేటర్ లో పగిలిపోయింది అసలు. Next even second half climax కూడా, first half bang, second half climax కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందన్న అసలు. సూపర్ సినిమా,
కొరియోగ్రఫీ చేయడమే మా డ్రీమ్.
super super.
So అది మాకు dream fulfil అయింది, చాలా హ్యాపీగా ఉంది.
So enjoying it, చాలా బాగుంది. చిన్న పిల్లలు ఏంటి అసలు, పెద్దవాళ్ళు ఏంటి, ముసలి వాళ్ళు ఏంటి, ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఫోన్ పట్టుకొని ఇట్లా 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 షేక్ చేస్తారు.
మేము కూడా ఈరోజు థియేటర్లో చూసి, అండ్ మా పేరెంట్స్ కూడా వచ్చారు, మా అమ్మ నాన్న మా అత్తయ్య గారు అందరూ.
So it's all about boss era అంతే.
చాలా హ్యాపీగా ఉంది. నిన్నటి నుంచి అభిమానులు కాల్ చేసి మాకు కాల్ చేసి వాళ్ళ హ్యాపీనెస్ మాతో షేర్ చేసుకుంటున్నారు.
Boss is
So I'm so happy.
boss is back.